శ్రీరాముడు పట్టాభిషేకం తర్వాత సుగ్రీవుడు విభీషణుడితో పాటు అందరూ వెళ్ళిపోతారు. కానీ హనుమంతుడు మాత్రం అయోధ్యలోనే ఉండిపోతానని రాముడికి చెప్పడంతో హనుమంతుడి కోసం ఒక పెద్ద గదిని ఏర్పాటు చేస్తాడు. అయితే ఒకరోజు హనుమంతుడు సీతాదేవిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు సీతాదేవి నుదుటిపై సింధూరం పెట్టుకొని మురిసిపోతుంది. అర్థం కాని హనుమంతుడు సీతాదేవి దగ్గరకు వెళ్ళి సింధూరాన్ని ఎందుకు పెట్టుకుంటున్నారని అడుగుతాడు. దానికి సీతాదేవి సింధూరం పెట్టుకోవడం వల్ల శ్రీరాముడు కలకాలం నాతోనే ఉంటాడు అని చెప్తుంది. ఇంకా వెంటనే హనుమంతుడు భటులను పిలిపించి కుప్పలు తెప్పలుగా సింధూరాన్ని తన గదిలో పెట్టించమంటాడు. భటులు బస్తాలతో సింధూరాన్ని తన గదిలో పెట్టిస్తే హనుమంతుడు తన శరీరానికి నూనె రాసుకొని ఆ సింధూరం కుప్పలో దూకుతాడు. ఈ ఘనకార్యాన్ని రాముడికి చూపిద్దామని వెళ్తుంటే హనుమంతుడిని చూసిన వాళ్ళందరూ ఏదో భూతం వచ్చింది అని భయపడి పారిపోతారు. అలా నేరుగా రాముడి దగ్గరికి వెళ్ళి నిలబడిన హనుమంతుడిని చూసి రాముడు నవ్వుతూ హనుమంతుడి భక్తికి అమాయకత్వానికి ఎంతో మెచ్చుకొని ఎన్నో జన్మలు ఎత్తినా హనుమంతుడు రాముడితోనే ఉండేలా వరాన్ని ప్రసాదిస్తాడు. అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.